నిజాయితీకి ఫలితం. ఒక ఊరిలో రాము అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్నవాడు. ఎప్పుడూ నిజాయితీగా ఉండేవాడు. ఒకసారి అతను రోడ్డు పక్కన నడుస్తుంటే ఒక పర్సు కనబడింది. ఆ పర్సులో డబ్బు, ఐడి కార్డ్ వంటివి ఉండేవి. రాము ఆ పర్సును తీసుకొని ఇంటికి వెళ్ళకుండా అతను పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ పర్సును అప్పగించాడు. పోలీసులు ఆ పర్సు యజమాని ఎవరో తెలుసుకొని తిరిగి ఆ యజమానికి అప్పగించారు. ఆ వ్యక్తి ఒక పెద్ద వ్యాపారవేత్త. రామును చూసి ఆశ్చర్యపోయాడు. నీ వయసులో ఇంత నిజాయితీ చాలా అరుదు అని చెప్పి రాముకు తన కంపెనీలో ఉద్యోగం ఇచ్చాడు. నీతి: నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితాన్నే ఇస్తుంది.